ఈలోపు మరి ఇక్కడ నిన్న మిత్రులు పెద్దలు మోషన్ రాజు గారు చైర్మన్ లెజిస్లేటివ్ కౌన్సిల్ వారు కూడా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరి ఆ సందర్భంగా మీడియా మిత్రులు మరి నన్ను కూడా కలవాలనుకుంటున్నాం ఆ విషయం మీద చర్చించడానికి అని అన్నందువల్ల ఇంకా ఒక్కొక్కరికి సమాధానం చెప్పడం కాకుండా మొత్తం మీడియా మిత్రులందరినీ ఒక సమావేశానికి ఆహ్వానించి అసలు ఏం జరుగుతుంది ఎందుకు ఈ డిస్కషన్ వచ్చింది అన్న దాని మీద మాట్లాడుకోవడానికి ఈ సమావేశం కలెక్టర్ ఆఫీస్ మరి జిల్లా సపరేట్ అయిన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాగా రూపాంతరం చెందిన తర్వాత మరి నరసాపురం పార్లమెంట్ ఒక గన్నపురం మండలం కలిపి పశ్చిమగోదావరి జిల్లాగా ఏర్పడిన తర్వాత అప్పటి నుంచి మరి గత మూడు సంవత్సరాలుగా మూడు మూడు సంవత్సరాలు అయిపోయిందిగా మూడు సంవత్సరాలుగా అద్దె భవనంలో ఉంటుంది సరే మనకంటూ ఒక భవనం ఉండాలి మరి గతంలో మార్కెట్ యార్డ్కి సంబంధించిన స్థలాన్ని ఇవ్వటం జరిగింది మరి ఆ ఆ మార్కెట్ యార్డ్ సంబంధించిన స్థలం అక్కడికి వెళ్ళాలంటేనే మరి చాలా అతి కష్టంగా క్లిష్టంగా ఉన్నందువల్ల అది ముందుకు వెళ్ళలేదు సో ముందుకు వెళ్ళని పరిస్థితుల్లో మరి ఆల్టర్నేటివ్ స్థలం చూడాలి అని అనుకున్నప్పుడు భీమవరం పట్టణంలో ఎక్కడ మరి సెంటు మరి ఎంత ఖరీదో భీమవరం అనేది మనం చూస్తున్నాం భీమవరంలో మరి సెంటు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంది తప్పులో తక్కువ అది కూడా నేను భీమవరంకి ఆనుకుని అంతర్భాగంగా ఉన్న ఈ చిన్నమేరం పెదమేరాల్లోనే అది కూడా భీమవరం అందరూ భీమవరం అనే అంటారు ఇప్పుడు కారు షోరూంలన్నీ భీమవరం ఉండి రోడ్లో చాలా ఉండి పెదమేరం గ్రామ పరిధిలోనే ఉంది కానీ భీమవరం అనే అంటారు ఐటీఐ ఉంది ఐటీఐ భీమవరం కానీ అది ఎక్కడ ఉంది థిరిటికల్గా పదనారో ఉంది కృషి విజ్ఞాన కేంద్రం ఉండిలో ఉంది కృషి విజ్ఞాన కేంద్రం ఉండి అంటారా భీవరంలో అంటారు భీవరంలో ఉంటుంది కానీ ఆ పట్టణం భీమవరం పట్టణంలో మరి అటువంటి మరి అంతా అన్ని ఎకరాలు దొరికే అవకాశం లేదు కాబట్టి ఇదంతా కూడా ఒకే ప్రాంతంగా పరిగణించి మరి అలాగే ఏర్పాట్లు చేసుకున్నారు వాడుక భాషలో అంటే మనం ఇవి చూసుకుంటే ఫలానా చోట బలా ఉందని తెలుస్తుంది తప్ప ఫర్ ఆల్ ప్రాక్టికల్ పర్పసెస్ భీమవరం అనే అంటారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వచ్చినా అక్కడ అంటారు భీమవరంలో ఉన్నారు అని అంటారా పవన్ కళ్యాణ్ గారు తదావరం గ్రామంలో బస్ వేశారు అంటారా భీమ భీవరంలోనే ఉన్నారంటారు అలాగా కే కన్వెన్షన్ బీబీఎస్ గార్డ్ అంటే ఆరుగా ఉండేది కే కన్వెన్షన్ ఆర్ రాధాకృష్ణ కన్వెన్షన్ అని పెళ్లి కార్డులో రాధాకృష్ణ కన్వెన్షన్ పెద్దమెరని ఎవరు ఉన్నారు అసలా ఎక్కడ పెళ్లి కార్డు ఇచ్చిన మేమ రాధాకృష్ణ కన్వెన్షన్ ఆర్ కే కన్వెన్షన్ అని ఉంటుంది ఎందుకంటే మధ్యలో ఏదో బోధితే బోధి బోధింది అని చెప్పి ఇది మనం పెట్టుకున్నాం పేర్లు సో ఆ ప్రాంతానికి ఒక ఆఫీస్ ఉండాలి అని అన్నప్పుడు ఇక్కడ అన్యాక్రాంతమైన ఒక ప్రదేశాన్ని మనం ఐడెంటిఫై చేసి మరి దానికి అక్కడంతా పది సెంటు మొన్ననే ఎవరో కొనుగోలు చేశారు యాభై లక్షల రూపాయలు ఈరోజు అంటే ఎక్కడ యాభై కోట్లు అటువంటి విలువైన స్థలం అయితే అన్యాక్రాంతమైన ఆ స్థలాన్ని మనం ప్రభుత్వానికి తిరిగి అప్పగించి ఆ స్థలంలో ఉన్న వారికి ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి వారిని ఆ స్థలాన్ని తిరిగి ప్రభుత్వ పరం చేయటం జరిగింది అది సుమారు మూడు ఎండల పరాల్సింది దాని పక్కన ఇంకాస్త స్థలం ఉంటే వారితో మాట్లాడుతున్నాం వారికి ఆల్టర్నేటివ్ సైట్ ఇప్పుడు దగ్గర ప్రభుత్వ స్థలం ఇచ్చి దీన్ని ఒక పర్ఫెక్ట్ షేప్ తీసుకొచ్చి ప్రజల భాగస్వామ్యం గురించి ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన సార్లు చాలా స్పష్టంగా చెప్తున్నారు రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చాలా దారుణంగా ఉంటే గత ప్రభుత్వంలో మరి తలక రుణభారం ఎక్కువైంది ఇప్పుడు ప్రభుత్వం ఒక డెబ్భై కోట్లు ఎనభై కోట్లు ఇచ్చి మళ్ళీ ఇంకొక వంద కోట్లు పెట్టి స్థలం కొని మాటలు చెప్పడం చాలా సులభం ఏదైనా వంద కోట్లు పెట్టి స్థలం కొంత ఇంకో వంద కోట్లు పెట్టి కడతాం ప్రభుత్వం కమ్యూనిస్ట్ నాయకులు ఏ ప్రభుత్వం వంద కోట్లు పెట్టి కట్టలేదా అని మాట్లాడుతు డబ్బులు చాలా కష్టంగా ప్రభుత్వం అతి కష్టం మీద మరి ఒక పక్కన సంక్షేమం చేస్తూ ముందుకెళ్తాం చెప్పినవన్నీ కూడా చేస్తూ ముందుగా అనుకున్నాను ప్రజలు కూడా ముందుకు రావాలి సో ఆ ఉద్దేశంతో నేను ప్రజల భాగస్వామ్యంతోనే వాళ్ళందరూ అందరూ ఉండి భీమవరంలోనే ఉంటాను ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ నాకు ఒక ఉప సభాపతి నాకు భీమవరం వేరు ఉండి వేరు అంటే నేను చూస్తూ గతంలో భీమవరం చాలా భీమవరాలు ఉన్నాయి రాష్ట్రంలో ఈ భీమవరం గురించి చెప్పాలి అంటే దీని పేరే ఉండి భీమవరంగా పిలుస్తారు భీమవరం చుట్టూ ఇప్పుడు ఉంది మధ్యలో వెసాగోడేరు ఉంది మళ్ళీ వెసాగోడేరు దాటాక మళ్ళీ భీమవరంగా అనుషించూడేరు కాల అవతల వెసాగోడేరు కాల అవతల మన ఇప్పుడున్న కలెక్టర్ ఆఫీసు అద్దె కలెక్టర్ ఆఫీసు కాలేజ్ సో ఈ మనకు మనం మనం పెట్టుకున్న ఈ గీతల్ని చూపెట్టి కొంతమంది సముకుచిత భావంతో వీవారం నుంచి తలలి మేము సహించాం మేము ఉద్యమాలు చేస్తాం అని మాట్లాడటం దురదృష్టం సెంటిమెంట్ ఉండొచ్చు మార్చుకోండి ఈ ఈ సముచ స్వభావం చాలామందికి ఉంటుందేమో అనే అనుమానంతో గదామరం పంచాయతీ ఈ సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఆ సర్వే నెంబరు భీమవరం మున్సిపాలిటీలో కలపడానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని కూడా వాళ్ళు నిరభ్యంతర పత్రం కూడా సమర్పించారు సో దాన్ని మీరు భీమవరంగానే పిలుచుకోవచ్చు పేరే మీకు ఇబ్బంది మీరు భీవరంగానే పిలుచుకోవచ్చు ఎస్ఆర్కేఆర్ కాలేజ్ ఎక్కడ ఉందండి ఇప్పుడు భీమవరం అని అంటున్నారా భీమవరం కావాలని అంటలేదుగా అంటే అక్కడ రోడ్డు అక్కడ రోడ్డు ఓటేస్తే అది భీమవరం అయిపోతుందా అంటే ఇప్పుడు తీసుకెళ్లి వీరవాసనంలో పెడితే అది వీరవాసనంలో అంటారా భీమవరం అంటారా వీరవాసనంలో పెడితే కొన ఆనుకుని వెల్కమ్ టు భీమవరం బోర్డు ఎక్కడ ఉందండి సరిగ్గా బెడమొక్కిసిరితే ఈ సైడ్లో నుంచుని ఆ బోర్డు తగలదు సరైన రేసిప్తే అటు నోటీ తగలదు సో ఈ గీతలు మనం తీసుకుని వంద కోట్లు విలువైన స్థలం అక్కడ రెడీగా ఉంటే సో దానికి ఒక అరవై డెబ్భై కోట్లు ఖర్చు అయితే నేను ఈ పీ ఫోర్కి ఆకర్షిస్తున్నాయి మరి గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ స్కీమ్ రాక ముందే మనం కాలువలు క్లీన్ చేయడం కానీ డ్రైన్లు బాగు చేయడం కానీ స్కూళ్ళు బాగు చేయడం కానీ ఇవన్నీ కూడా ప్రజల సహకారంతోనే చేశాం మీరు ప్రత్యక్షంగా చూసారు ప్రజలే ముందుకు వచ్చి ఉండి ఇన్ఫ్రా ఫండ్ అని మనం పెట్టాం ఆ ఇన్ఫ్రా ఫండ్లో వచ్చిన డబ్బులతోనే మనం పోలీస్ స్టేషన్లో ఆధునికరంగా కానీ పోలీస్ స్టేషన్కి ఒక ఐదు వాహనాలు ఒక్కరు కొనుగోలు చేయడం కానీ స్కూళ్ళని మోడర్నైజ్ చేయడం మొత్తం అన్నీ కూడా మనం ప్రజల సహకారంతో ఉండి అనేది ఒక రోల్ మోడల్లాగా మనం చేసుకుంటూ వచ్చాం అలాగే ప్రజల సహకారంతో ఈ చుట్టుపక్కల ఉన్న రైతుల సహకారంతో ఒక రాష్ట్రానికే ఆదర్శవంతంగా ఒక అరవై కోట్లు కలెక్టర్ ఆఫీస్ అయితే ముప్పై కోట్లే మీరు ఇవ్వండి కోట్లు అయితే ముప్పై ఐదు కోట్లు మీరు ఇవ్వండి ముప్పై ఐదు కోట్లు మేము ఆ రైతుల వద్ద నుంచి ఆ స్నేహితుల వద్ద నుంచి వేరే కొన్ని కొన్ని సిఎస్ఆర్ నిధుల కింద కావచ్చు సమకూర్చుకొని కలెక్టర్ ఆఫీస్ అనేది మనకు ఉండాలి ఆ భవనంలో ఉండటం కరెక్ట్ కాదు సమగ్రమైన కలెక్టర్ కాంప్లెక్స్ ఎక్సెప్ట్ ఎస్పి ఆఫీస్ కాకుండా కలెక్టర్ ఆఫీస్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఒకే ప్రాంగణంలో ఉండేలాగా రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఒక భవనం నిర్మిస్తే బాగుంటుంది అనే ఆలోచనని నేను ఈ సైట్ నిన్న గౌరవ చైర్మన్ గారు కౌన్సిల్ చైర్మన్ గారు ఈ ఇరిగేషన్ స్థలం ఇరిగేషన్ స్థలం లో ఏమీ చేయకూడదు సుప్రీంకోర్టు రూల్ ఉంది అని చెప్పి చెప్పారు సుప్రీంకోర్టు రూలు ఇరిగేషన్ స్థలం కాలువ కాలువల్ని ఆక్రమించుకుంటే అవి వాళ్ళ చెరువుల్ని ఆక్రమించుకుంటే చేయడానికి లేదు అనేది ఉంది అని ఆయన చెప్పింది అంతవరకు కరెక్ట్ కానీ ఇరిగేషన్ వాళ్ళకి కెనాల్ భూములు కాకుండా ఎక్స్ట్రా భూములు అలాట్ చేశారు గతంలో అవి ఎలాట్ చేసిన భూముల్ని కాలువలు చెరువుల జోలికి వెళ్లకుండా ఎక్స్ట్రా భూమి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఎలాట్ చేసిందంటే ఆ ఎక్స్ట్రా భూమిని ఇతర అవసరాలకి వాడుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది ఇది అక్కడ ఉండదు ఇరిగేషన్ ల్యాండ్ కాలువ స్థలం కాదు కాలువ మనం పోడ్చట్లా చెరువు పోడ్చట్లా ఇరిగేషన్ వారికి ప్రభుత్వం ఇచ్చిన దాన్ని అక్కడ ఇప్పుడు ఇరిగేషన్ హోరం ఏంటంటే ఇరిగేషన్కి సంబంధించిన సామాన్లు పెట్టుకోవడానికి వాటికి కూడా కొన్ని స్థలాలు ఇచ్చాం ఆ స్థలం అటువంటి స్థలాన్ని అది ఆ స్థలం ఎట్లైనా మనం ఉపయోగించుకోవచ్చు దీన్ని ప్రభుత్వం దగ్గర ఆటలు తీసుకున్నాం ప్రభుత్వం ఇచ్చింది రెవెన్యూ వారికి దాన్ని ఇవ్వడం జరిగింది కలెక్షన్ కాంప్లెక్స్ నిమిత్తం స్పీడ్గా మీరు కంప్లీట్ చేయండి అని చెప్పి ఇవ్వటం జరిగింది సో ఆయన పోహ రూల్ వరకు ఆయన అనుకున్నది బహుశా ఇందులో అలవాలు వెళ్తున్నాయనో ఇందులో పెద్ద ఇరిగేషన్ ట్యాంక్ ఉందనో వారు అనుకుంటే వారు అనుకోవడంలో ఎటువంటి దోషం లేదు కానీ ఇది ఇరిగేషన్ శాఖ ఎక్స్ట్రా ల్యాండ్గా ఇచ్చిందాన్ని రెవెన్యూ అవసరాల నిమిత్తం రెవెన్యూ వాటికి దాన్ని హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది దీనికి నేను ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నో కాలనీలు కూడా వస్తున్నాయి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ మీరు మనం కలెక్టివ్గా ప్రభుత్వానికి ఎన్ని చందీళ్ళు లాగా మనమందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి ఒక ఫండ్ లాగా ప్రజలందరూ ముందుకు దీనికి ఓన్లీ ఈ ప్రాంతం వల్లే కాదు జిల్లాలో ఉన్న అందరితోనూ మాట్లాడటం జరుగుతుంది మనకంటూ ఒక సొంత ఆఫీసు ప్రతిదానికి మనం ప్రభుత్వం మీదే సంపూర్ణంగా ఆధారపడి ఉండకూడదు మనం కూడా చొరవ తీసుకుని మన జిల్లాని మనం ఒక మంచి కలెక్టర్ ఆఫీస్ నిర్మించుకునే విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పి మాట్లాడటం జరిగింది ఇప్పుడు మనం రియల్ టైం ర్యాపిడ్ రెస్పాన్స్ కోసం ఆ సీసీ కెమెరాస్ పడుతున్నాయి మరి సుమారు మూ మూడు కోట్లు వేయమవుతుంది అదంతా కూడా ప్రజలే ఇచ్చారు ప్రజలు ఒక నేను ఒక మా స్నేహితులు ఎక్కడెక్కడో ఇచ్చారు ఎందుకంటే అలా ఉండాలని అవసరం కాబట్టి సో అది మరి ప్రజల సహకారంతోనే చేసాం అలాగే ప్రజల సహకారంతో మరి ఎవరు ముందుకు రావట్లేదు ప్రభుత్వం మీద ఆధారపడితే డబ్బులేమంటున్నారు ఇప్పుడు మనం ఈ కోళ్ళ ఫ్రిడ్జు మూడు సంవత్సరాల నుంచి కానీ చేస్తున్నారు ఇస్తున్నారు కానీ చేస్తాం సరే మళ్ళీ ఏదైతే ఆధారపడితే మరి ఏదో అక్టోబర్ నాటికి మొదలు పెట్టుకునేలాగా ఏదో చేద్దామని చెప్పారు ఎంతో అవసరమైన ఫ్రిడ్జ్ కారాయణపురం చేసి ఫ్రిడ్జ్ పడిపోయింది ఏమైపోయింది ఈ ప్రజానాయకులు అందరూ వల్ల కోట్ల ఖర్చు చేయాలంటున్నారు కమ్యూనిస్ట్ నాయకులు ఆ మాత్రం కట్టలేరా అంటున్నారు మరి అక్కడ ఫ్రిడ్జ్ పడిపోయింది వెళ్ళి అక్కడ బ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఆందోళన ఇంకో బ్రిడ్జ్ కూడా పడిపోవచ్చు రేపు పొద్దున్న ఏం చేయకుండా కూర్చుంటాను కాదు కానీ సరదా లేవు రుణభారం ఎక్కువైపోయింది మరి సంక్షేమం చేయకపోతే జనం ఊరుకోవడం మరి ఒక పక్కన సంక్షేమం చేయాలి రుణం చేయకూడదు మరి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి అంటే కొంత ఇవ్వటానికి ప్రజలు సిద్ధంగా ఉన్న దగ్గర ఆ సిద్ధంగా ఉన్న ప్రజల్ని మనం గౌరవిస్తూ రాష్ట్రానికి మంచి జరిగితే దాన్ని ఆహ్వానించడం అనేది ఒక మంచి సాంప్రదాయం అది మానేసి కొన్ని ఇప్పుడు పలానా దగ్గరే కట్టాలి అంటే పలానా దగ్గర కట్టడానికి మేము ముందుకు వచ్చేస్తాం ప్రభుత్వం డబ్బులే పట్టలేదు మేము ముందుకు వస్తాం మేమే కట్టేస్తాం అని ఎవరైనా అంటున్నారు నేను ప్రభుత్వం వంద కోట్లు వింటూ వంద కోట్లు స్థలం కట్టొచ్చున్నారు తప్ప ఒక ఎకరం స్థలం వేరే పర్పస్ కట్టాలి అంటే భీమవరం పట్టణాల్లో దొరకట్ల భీమవరంలో కనీసం ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉన్నా లేదు భీమవరానికి ఓపెన్ ఏర్ థియేటర్ కూడా లేదు కనీసం ఒక వెయ్యి మంది కూర్చొని ఒక నాటకం ఏమన్నా ఒక పాటలు ప్రదర్శించాలన్నా లేదు అది ఇప్పుడు మనం అందరూ మొదలు పెట్టాం కన్స్ట్రక్షన్ జరుగుతుంది వీళ్ళందరూ ఏమీ చూడచ్చు మూడు నెలల నుంచి లేకపోతే నాలుగు నెలలు సంక్రాంతి మ్యాచ్ కంప్లీట్ చేస్తాను అది భీమవరముగా వాడుకుంటాను ఒట్టి డబ్బు నెలల్లో వాడుకుంటారా నగరానికే కదా సో ఆ సంకుచిత స్వభావం నుంచి మనం అందరం బయటపడాలి ఇది రేపొద్దున్న బైఫర్కేషన్ అవ్వచ్చు వైఫ్ ఖచ్చితంగా వడ్డీ బీమవరం కలిపి మూడు నియోజకవర్గాలు మూడు నియోజకవర్గాలు అయితే అది భీవారం అవ్వచ్చు లేదు ఆల్రెడీ రిజర్వేషన్ ఉంది దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే అదే బీమరం భీమరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక నెల కాకపోతే ఒక ఆరు వారాల్లో అయిపోతుంది అయినప్పుడు ఇదంతా మన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రస్తుతం ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటున్నారు జిల్లా విడిపోయిన తర్వాత కూడా ఏ ఇంకా అని ఎందుకు అంటున్నారు వ్యవహారం అర్బన్ డెవలప్మెంట్ సపరేట్ చేయాలి నేను అడిగా మూడు సార్లు నారాయణ గారితో మాట్లాడారు ఇంకెవరైనా మాట్లాడారా కూర్చు మాట్లాడలేదు అరవచ్చు కదా మీరే సమావేశం అంటే మై కూర్చుని వెళ్ళిపోతున్నారు కదా అరవచ్చుగా ఇంకా ఏదూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే అది ఎలా సపరేట్ అయిపోయింది వ్యవహారం కోసం ఇంతలా మాట్లాడుతున్నాను కదా వేవారం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఎందుకు చేయట్లేదు ఇంకా ఎందుకు ఇంకా చేయలేదు దీనికోసం మీరు పోరాడతారు కదా అని అనగొచ్చు కదా వ్యవస్థ ప్రశ్నించాలి మీరు కూడా నేను అడగముందే నేను చెప్తున్నా మూడు సార్లు మాట్లాడా నారాయణ గారితో భోజనం పెట్టాడు త్వరలో ఇది భీమవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కాకపోతే ఆ పరిధిలో ఉంటుంది రంగారెడ్డి కలెక్టరేట్ ఎక్కడ ఉంది రంగారెడ్డి జిల్లాలో లేదు హైదరాబాద్ ఖైదరాబాదు ఉంది రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ సో ఇవన్నీ మన మైండ్లో ఓ న్యూయార్క్ స్టేటు క్యాపిటల్ న్యూయార్క్ సిటీలో అక్కడ లేదు ఆ న్యూయార్క్ ఎక్కడ దూరంగా ఉంది అమెరికాలో ఎక్కడైనా సరే నాగరికత అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో మేజర్ సిటీస్లో ఆ స్టేట్ క్యాపిటల్ ఉండదు అయినా మనం అక్కడే పెట్టుకుంటున్నాం వేరికి ఈ నిమిషంలో అది బీమరం కాకపోవచ్చు మూడు నెలల్లో అదే బీమారం కావచ్చు ఇదంతా శ్రీరాంపురం వేరే ఊరండి ఇప్పుడు శ్రీరాంపురం భీవరమేనా ఒరిజినల్ భీమవరం కొనుగోడేనా నర్స అగ్రహారం అది వేరే ఊరు ఇప్పుడు భీవరం అంటున్నారు కదా ఇప్పుడు జనగరం అంటున్నారా రాయలవారు అంటున్నారా బేవరం వస్తున్నారు అలాగే లేకపోతే దీన్ని కూడా ఆల్రెడీ జీవరాన్ని అంటున్నా కానీ ఎవరో కొద్దిమంది అభివృద్ధి జరగకూడదు సో అభివృద్ధికి విగ్రహతం కలిగించాలి అంటే రకరకాలుగా మాట్లాడవచ్చు పార్టీ ప్రెషర్లు ఉండొచ్చు వేరే పార్టీ ప్రెషర్స్ కూడా ఉండొచ్చు కానీ పార్టీలకు అతీతంగా మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఇది ఒక మంచి ప్రాంతం అన్యా ప్రాంతం కాకుండా దాన్ని ఒక మంచి పర్పస్లో వాడుకునేలాగా దాన్ని స్ట్రేట్ లైన్ చేయడానికి ఆ పక్కన ఉన్న ట్రస్ట్ వాళ్ళతో కూడా మాట్లాడి సో ఆ ట్రస్ట్ వారు సహకారంతో దాన్ని కరెక్ట్గా ఒక రక్షణ తీసుకొచ్చి ఒక మంచి భవనం కలగం ఆ తర్వాత దాని పక్కన కూడా కొంత స్థలం కూడా మనం తీసుకుని ఫ్యూచర్ అవసరాలకు కూడా వాడుకునే విధంగా నేను ఎటువంటి సొంత భావం లేకుండా ఈ ప్రాంతం అంతా ఒకటి జిల్లాని ఒక యూనిట్గా నేను భావిస్తున్నాను నాసాపురంలో బుల్లెట్ ప్లేస్ తిరుగుతున్నారంట మళ్ళీ మన నరసాపురంలో మాకు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ నాసాపురంలో ఉన్నారు మన తలుపు దాడి ప్రభుత్వం ఎందుకు అడగట్లేదు నాకు తెలియదు ఆ అక్కడ కూడా కూడా బుల్లెట్లు వచ్చేసింది ఈ మధ్యన వాళ్ళు బుల్లెట్లేస్ తిరగవచ్చు వాళ్ళు అడగవచ్చు సో నేను అనేది కాబట్టి భీమానం ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ భీమానంలో ఒక మంచి స్థలం ఎక్కడ రైల్వే అడ్డంకులు ఏమీ లేకుండా ఒక స్టేట్ హైవేకి అనుకుని అవతలలో స్టేట్ హైవే యువతలో స్టేట్ హైవే ఆ మధ్యలో లింక్ రోడ్ని కూడా బాగా వ్యయం చేసి అన్ని విధాల అందుబాటులో ఉంటే పైగా ఇక్కడైతే ప్రజలు సగం భరించడానికి కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి నేను అనుమతులు అన్నీ కూడా చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మీరు అడ్వకేట్ చేస్తున్న ఫోర్ స్ఫూర్తితో మేము ఇది నిర్మించడానికి రెడీగా ఉన్నాము అని చెప్పి నేను వారికి తెలియజేయడం జరిగింది త్వరలో మీరు అనుమతిస్తే మరి శంకుస్థాపన కార్యక్రమం కూడా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఈ విషయం నేను ఎప్పటి నుంచో కూడా చెప్తున్నాను నాకు కలిసిన మిత్రులందరికీ కూడా నేను చెప్పాను అందరికీ తెలిసిన వ్యవహారం అనేది ఎప్పటి నుంచో మరి నీకంటే టీవీ ఛానల్స్ కెమెరాలు అన్నీ ఉన్నాయి ఏమీ లేకుండా ఎక్కడెక్కడో టిప్పు టిక్ అని కొడతా ఉంటాడు ఒకడు పని మళ్ళినాడు ఆడ ఫోటో వేసుకుంటాడు దుర్యోధన అని నా ఫోటో వేస్తాడు ఎవరైనా ఫోటోలు వేస్తూ ఉంటాడు ఆ డేస్ ఊరికే ఏదో కంప్యూటర్లో టైప్ చేసి అక్కడెక్కడ సిల్లర్ కొట్ేస్తున్నారని చెప్పి తెలిసింది కూడా చాలామంది చెప్పారు సరే ఏదేమైనా అలాంటి సిల్లర్ వార్తల గురించి నేను పట్టించుకోను ఒక మంచి కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్ఫూర్తితో ఆ కాన్సెప్ట్లో మనం ఎందుకు మనం అభివృద్ధి చేసుకోలేము వాళ్ళు ఎప్పుడో ఐదు సంవత్సరాల తర్వాత కడతాము అంటే అటువంటి కలెక్టర్ ఆఫీసర్గా మనం మగ్గిపోవాలా మన ప్రాంతం అభివృద్ధి చెందాలి ప్రజలు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నందుకు అభినందిస్తూ ముందుకెళ్దామనే ఉద్దేశంతో చేయటం తప్ప అసలు సింపుల్ కామన్సెన్స్ క్వశ్చన్ ఇక్కడ కలిపి నాకేమన్నా కలిసి వచ్చింది అని ఉన్నా వ్యక్తిగతంగా నాకేం లాభం నేను ఎంపీగా ఉన్నా ఏడు నియోజకవర్గాల పరిగణాలు ఇప్పుడు అనుకోకుండా ఎమ్మెల్యేగా వచ్చాను సో ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు నా నా డ్యూటీస్ నేను చేస్తూ ఇది జిల్లాకి సంబంధించిన అయినప్పటికీ కూడా జిల్లాకి అయినప్పటికీ మనం కూడా ఇందులో భాగస్వామిగా ఉండాలని ఉన్నా ఇక్కడ ఎంపీ అవ్వచ్చు లేకపోతే ఎమ్మెల్యే అవ్వచ్చు లేకపోతే ఎమ్మెల్సీ అవ్వచ్చు ఇంకోటి ఏదైనా అవ్వచ్చు ఏది కాకపోవచ్చు దీనివల్ల నాకు వ్యక్తిగతంగా ఏంటి నాకు కలిసి వస్తుంది ఈ చుట్టుపక్కల నాకు మా ఊళ్ళో వండుకుని పోలం వచ్చినా మా ఊళ్ళో పొలం ఒక తరగదు ఒక తగ్గదు ఇక్కడ ఇల్లు తప్పితే ఇంకేమీ లేదు దీనికి పెరిగేది లేదు తగ్గేది లేదు వ్యక్తిగతంగా నాకు ఒక మంచి కలెక్టర్ ఆఫీస్ ఉండాలి అనేది నా కోరిక ఉండి పెట్టుకుపోతున్నారండి చాలామంది మాట్లాడుతున్నారు ఉండి పెట్టుకోవాలండి నిర్బట్టి వెళ్ళిపోతాం అలాంటి సంపూర్తితో స్వభావం ఉంటే ఈ పెదామరం వాళ్ళతో భీమవరంలో మున్సిపాలిటీలో ఈ మూడు సర్వే నెంబర్లు మీరు కలుపుకోండి అని ఎందుకంటే నా పక్కనే కాలవాదా భీమవరమా ఆ కాలిందా భీమవరం మనోభావాలు జరితేనే అదే కాలువ ధరితే ఎలా అండి మనోభావాలు ఏంటి దాన్ని బత పెట్టారా ఆ మనోభావాలు కనపడతాయా కొట్టారా అది గవర్న నుంచి పట్టుకోలేదు అండి అసలు జిల్లా హెడ్ క్వార్టర్కి భీమవరం వాళ్ళ మనోభావాలకి ఏంటి సంబంధం అంటే తలుపులు పండ్లు చేసుకుంటారా పేమవరం వాళ్ళు మనోభావం బాగున్నాయని గుడివాడు ఒకసారి ఆ పండుగ చేసుకుంటానా ఈ సంకుచిత స్వభావం కరెక్ట్ కాదంటాను తలుపైనా తాడేపల్లుగు అయినా అర్జెంటైనా అసబలమైనా పాలబలైనా వేమవారం ఉండి జిల్లాలో నలుగురికి అందుబాటులో ఉండాలి అవైనా ముందుకు రావాలి ఆ ముందు వచ్చింది నే అంటే ఉడిగి ఎక్కడ ఉంది ఎదవేర ఎక్కడ ఉంది ఎదవేరానికి ఉడికి నేమరానికి ఏముంది తేడా అంతా కలిసిపోయి ఉంది సో కాబట్టి దయచేసి ఇండివిజువల్గా క్లారిఫికేషన్తో పాటు ఎలాగో నేను నన్నే కలిసి చెప్తాను మీడియా కూడా చెప్తున్నా స్వభావం వద్దు ఇది ఓకే మునుపు పక్కన అనుమతి ఇచ్చారు అనుమతి కాదన్నారు ఇక్కడ కూడా కలెక్టరేట్ కాంప్లెక్స్ కరడానికి అనుమతి ఇచ్చారు ఇప్పుడు ఫిబ్రవరిలోనే ఇచ్చారు దాన్ని స్ట్రైట్ లైన్స్ చేయడం కోసం అన్ని అందరితో నెగోషియేట్ చేసి దాన్ని కరెక్ట్గా ఒక రక్తాయిల్ షేపు కరెక్ట్గా తీసుకొచ్చి చేయడం కోసం అంత టైం పెట్టింది ముఖ్యమంత్రి గారిని టైం అడిగాం నేను ప్రజలందరితో మాట్లాడాలి ఇంకా మీరు అందరూ కంట్రిబ్యూట్ చేయాలి కలెక్టర్ కాంప్లెక్స్ కోసం ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు సో మీరు మీ తోచినంత మీకు ఆ అకౌంట్లో కంట్రిబ్యూట్ చేయండి సో ప్రభుత్వ అధికారుల నేతృత్వంలో నిర్వహించిన ప్లాన్ ప్రకారం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది ఏమైంది కాబట్టి ఈ క్లారిఫికేషన్ ఇవ్వటం కోసం నేను ఒక సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆశయ స్ఫూర్తికి అనుగుణంగా ఉండే విధంగా ఇది నేను చేశాను ముఖ్యమంత్రి గారి ఆశయం నచ్చక ఎవరికైనా పీ ఫోర్ అంటే ఇష్టం లేకపోతే ఆ కాన్సెప్ట్ ఎవరికైనా ఏ ఎమ్మెల్యేకైనా నచ్చకపోతే ఓకే వారి అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేయచ్చు మీ టీ ఫోర్ మాకు అక్కర్లేదండి నేనే డబ్బులు ఇవ్వాలండి మీరు ఎందుకు ఇవ్వరండి మీరు రెండు వందల కోట్లు ఇచ్చినప్పుడే కడతామండి అప్పుడు దాకా గురుషులు అయినా ఉంటామండి అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేల వ్యక్తిగతం అదే అయితే నా వ్యక్తిగతం నేను మీకు చెప్పాను ఎందుకు నేను ఇలాగా ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో చెప్పాను అందరి వ్యక్తిగత అభిప్రాయాలు అదండి అల్టిమేట్గా పేరుగురు ఎమ్మెల్యేలు మా ఊర్లో కడతాం మా ఊర్లో కడతాం మా ఊర్లో కడతామంటే అదే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిర్ణయం ఫైనలా అనేది చూద్దాం నేనైతే స్థలాన్ని సమకూర్చాను సగం ధనాన్ని సమకూరుస్తాను అని మాటిచ్చా స్థలం ధనంతో మరి ఇంకెవరైనా ఆగమాగాల మీద ముందుకు వచ్చేస్తే మరి దాన్ని ప్రభుత్వం అనుమతిస్తే ఓకే నేను కావాల ప్రభుత్వం నేను ఒక ఆలోచనతో ముందుగా ముందుకు వచ్చాను ఇంతకంటే అద్భుతమైన ఆలోచనతో ఎవరైనా ముందుకు వస్తే దాన్ని ప్రభుత్వం స్వాగతిస్తే ప్రభుత్వం తీసుకున్న ఏ అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఏ నిర్ణయం అయినా